Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ మార్గశిర గురువారం శుభాకాంక్షలు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం ఎన్నో కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. మున్షీకి కలిగిన సాయిబాబా అనుభవాలు. మున్షీకి బాబా ద్వారా ఎటువంటి అనుభవాలు కలిగాయో ఈ కథ విని అందరం తెలుసుకుందాం.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
జాదేశ్ కే మున్షీ అతడి భార్య బాబాకు భక్తులైతే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం అక్టోబర్ నెలలో ఒక దురదృష్ట సంఘటన జరిగింది. వారికి ఆడపిల్ల పుట్టింది. ఇంకా ఆ పిల్ల నెల రోజులు పసికందుగా ఉన్నప్పుడే వాంతులు విరోచనాలతో శరీరమంతా ఎండిపోవడం మొదలెట్టింది. బీచ్ కాండి హాస్పిటల్లో చేర్పించారు. ఒక ప్రక్క ఆక్సిజన్ ఎక్కిస్తూ మూడు వారాల పాటు రక్తమార్పిడి చికిత్స కూడా చేశారు. కానీ జ్వరం తగ్గలేదు, చాలా ఎక్కువగా ఉంటూ ఉండేది. ఎంతమంది పెద్ద డాక్టర్లు చూసినా జ్వరం నియంత్రణలో లేకపోవడంతో ఏమీ చేయలేక ఆశ వదిలివేసుకునే పరిస్థితి వచ్చింది. నవంబర్ నెల పద్నాలుగవ తారీఖున ఉదయాన్నే డాక్టర్లు పిల్ల పరిస్థితి సమీక్షించి ఊపిరి తీసుకోవడం, ఆక్సిజన్ ఎక్కిస్తున్నప్పటికీ కష్టమైపోతోందని, బ్రతకడానికి బలం చాలట్లేదని చెప్పుకొచ్చారు. తల్లిదండ్రులు ఇంటికి ఒకసారి పోయి మళ్ళీ వెంటనే హాస్పిటల్కు తిరిగి వచ్చారు. ఇంట్లో ఉండగానే మున్షి ఒక దృఢ నిశ్చయానికి వచ్చాడు. మనం ఎన్నో సంవత్సరాల నుండి బాబాని ప్రార్థిస్తూనే ఉన్నాం. కానీ మనం బాబా వైపు చూసి శరణాగతులమైతే మాత్రం బాబా దృష్టి మనపై పడుతుంది. ఇప్పుడు మన పిల్ల బ్రతకడమే మనకు కావలసిన విషయమైంది. అందుకే నేను ఈ రకమైన సంకల్పం చేస్తున్నాను. మన పిల్ల బ్రతికిందా బాబా మనల్ని కరుణించారు అన్నది నిజమవుతుంది. పిల్ల బ్రతకలేదా మనం బాబాని ఇంకా నమ్ముకోనవసరం లేదు, పూజ చేయడం మానివేయవచ్చు. ఎందుకంటే మనల్ని గట్టెక్కించే విషయంలో బాబా ఓడిపోయారని చెప్పవచ్చు.
ఇది నా హృదయపూర్వకంగా తీసుకున్న నిర్ణయం. ఎంతో బాధతో నిస్సహాయ స్థితిలో అయోమయావస్థలో పడి కొట్టుమిట్టాడుతున్న నా పరిస్థితి వల్ల కలిగిన నిర్ణయం అని మున్షి అతి దీనుడై మాట్లాడుతున్నాడు. తిరిగి మున్షీ దంపతులు హాస్పిటల్కి చేరుకోగానే ఇంకొక సీనియర్ డాక్టర్ని కలుసుకున్నారు. అతడు కూడా పాప పరిస్థితిలో మార్పేమీ కనబడడం లేదని చెప్పాడు. ఇంతలో ఆ సీనియర్ డాక్టర్తో పాటు వచ్చిన ఒక జూనియర్ డాక్టరు, సార్, నేను చాలాసేపు పిల్లను దగ్గరుండి పరీక్షించాను. జ్వర తీవ్రత ఎక్కువగా ఉన్నప్పటికీ పిల్లకు తెలివి తప్పలేదు. కాబట్టి రక్తంలో దోషం కాకుండా మలేరియా అయి ఉండవచ్చునని అనుకుంటున్నాను అన్నాడు. సీనియర్ డాక్టర్ ఆశ్చర్యంతో ఇంత పెద్ద హాస్పిటల్లో మలేరియా సోకడానికి అవకాశం ఎందుకుంటుంది అనుకుంటూ, పోనీ పిల్లకు క్వినైన్ ఇంజెక్షన్ ఇచ్చి చూడు అని సలహా ఇచ్చాడు. అలాగే పిల్లకి క్వినైన్ షాట్ ఇచ్చారు. అది పని చేసినట్లుంది. జ్వరం నెమ్మదిగా తగ్గడం ప్రారంభించింది. సాయంకాలానికల్లా సాధారణ ఉష్ణోగ్రత స్థాయికి చేరుకుంది. ఈ విచిత్రానికి అక్కడున్న డాక్టర్లందరూ అయోమయంలో పడ్డారు. ఆ తర్వాత పిల్లకెప్పుడు అటువంటి జ్వరం రాలేదు. చక్కగా కోలుకొని ఆరోగ్యవంతురాలైంది. మున్షి ఆనందానికి అంతు లేకుండా పోయింది. తను అనుకున్న ప్రకారం పిల్లని తీసుకుని కారులో షిరిడీకి వెళ్ళాడు. షిరిడీ చేరుతున్నప్పుడు ఆ చిన్నపిల్ల చేతులు పైకెత్తి మొట్టమొదటిసారిగా పలికిన మాట బాబా బాబా అనడం. ఈ సంఘటన తర్వాత మున్షి కుటుంబంలోని వారందరూ, స్నేహితులు, ఇంకా ఇంటిలో పనిచేసే నౌకర్లు కూడా బాబా భక్తులైపోయారు. ఇది శ్రీ సాయిలీలా పత్రిక వాల్యూమ్ నుండి గ్రహించబడింది. ఇంత అద్భుతమైన కథ మార్గ శిర గురువారం పూట విన్నాము, ధన్యులమయ్యాము. వెంటనే లైక్ చేయండి, అలాగే వీలైనంత మందికి షేర్ చేయండి, మీ విలువైన కామెంట్ను కూడా ఇవ్వండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.